గూగుల్ సెర్చ్లో ఇండియన్ ఫోక్ డాన్స్ ఫామ్స్ అని కొడితే ప- వస్తాయి. మన ఆం- తెలుగు రాష్ట్రాల్లో తీసుకుంటే గుస్సాడి, దింస, కొమ్ము కోయలు, తప్పెటగుళ్ళు, కోలాటం, ఆ, బుట్ట బొమ్మలు, ఇలా మన తెలుగు రాష్ట్రాల్లోనే కొన్ని కళలు ఉన్నాయి. అచ్చంగా మన జానపద నృత్యం అంటే మనం ఆ, నార్త్ ఇండియాలో పంజాబ్లో తీసుకుంటే పంజాబ్లో భాంగ్రా, గట్కా, ఆ, లవని, మహారాష్ట్రలో లవని, ఇలాంటి నృత్య రీతులు ఉన్నాయి. ఇవి తీసుకొని చేస్తే it is ideal case. ఈ నృత్య రీతుల్ని తీసుకొని మీరు సింపుల్గా ఆ, సొంతగా నేర్చుకునే వాళ్ళైనా యూట్యూబ్ ఓపెన్ చేసి ఈ నృత్య రీతులకు సంబంధించిన వీడియోస్ చూస్తే మీకు కొన్ని వస్తాయి. అస్సాంలో బీహు అని ఉంది, అగ్రికల్చర్ వ్యవసాయానికి సంబంధించిన నృత్యం, అలాంటివి తీసుకొని చేయండి. రెండవ కేటగిరీ దీని తర్వాత ఏముండొచ్చు అంటే ఏవైనా ఒక ఒక పర్టికులర్ గ్రూప్కి సంబంధించిన వ్యక్తులు. ఫర్ ఎగ్జాంపుల్ పిల్లలు ఈరోజు జాలరి నృత్యం చేశారు. జాలర్లు అంటే వాళ్ళకొక ఆ కమ్యూనిటీ మొత్తానికి ఒక ఆ, వృత్తి ఉంది. అలాంటి వృత్తి రీతులు, వృత్తి రీతులతో చేసినవి, రైతులతో చేసిన, రైతులు చేస్తున్న డాన్స్ కానీ, లేకపోతే జాలర్లు కానీ, ఆ, కుమ్మరి వాళ్ళు చేసే డాన్స్ కానీ, గాజులు అమ్మే వాళ్ళు చేసే డాన్స్ కానీ, అలాంటివన్నీ రెండవ కేటగిరీ. ఇంకా మూడోది ఏం చేయొచ్చు అంటే ఇప్పుడు వస్తున్న జానపద పాటలు. ఆ, చాలా మంది పిల్లలు ఈరోజు చేశారు గల్ గల్ సప్పుళ్ళ గాజులు తెస్తానే, ఇట్లాంటి పాటలన్నీ. ఆ, ఇందులో ఎక్కువ శాతం ఒక జంట పాడుతున్నటువంటి పాటలు ఉంటాయి, లేదా చిన్నపిల్లలు వాళ్ళ ఊరిని వర్ణిస్తూ పాడుతున్నటువంటి పాటలు ఉంటాయి. ఇది ఒక కేటగిరీ. వీటిల్లో మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. Ideal case first thing is భారతదేశ జానపద నృత్య రీతులు తీసుకోవడం ఉత్తమం. దాని తర్వాత ఏవైనా ఒక వృత్తి వాళ్ళు చేస్తున్న వృత్తి నాట్యాలు, ఆ తర్వాతే ఇంకా మిగిలిన పాటలు, సందేశాత్మకమైన పాటలు అయినా సరే జానపద నృత్య రీతులు ఎవరైనా చేస్తే వాళ్ళకే ఎక్కువ ప్రయారిటీ ఇవ్వడం జరుగుతుంది జడ్జ్మెంట్లో. ఇవి మూడు. ఇంకొకటి పాట సెలెక్షన్లో మీరు నార్మల్గా యూట్యూబ్లో వెతికిన జానపద నృత్యాలు తీసుకున్న ఫస్ట్ థింగ్ డీజే కానీ, western instruments, keypad, rhythm pad, డీజేలు దన్ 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 అని ఆ రిథమ్ పెడతారు కదా, అలాంటివి ఉండకుండా చూసుకోవడం ఉత్తమం. అలాగే ఈ రోజు ఇచ్చిన జడ్జిమెంట్లో కాస్ట్యూమ్కి వస్తే చాలా మంది భయపడతారు, మాకు కాస్ట్యూమ్స్ లేవు, మాకు ప్రైజ్ రాదు. కాస్ట్యూమ్ అనేది దాని మీద డిపెండ్ అయి ఉండదండి. ఎంత కాస్ట్లీ బట్టలు వేసుకున్నారు, లేదా ఎంత ఇదిగా ఎన్ని రకాల ఇవి వేసుకొని మేకప్ వేసుకున్నారు అని ఉండదు. పాటకి తగ్గ ఆహార్యం ఉందా లేదా. మా గుడ్ ఎగ్జాంపుల్ is ఈరోజు ఈ పిల్లలు జాలరి నృత్యం చేసిన పిల్లలు క్యాపులు వాళ్ళు కొన్నారా లేదు, సింపుల్గా వైట్ చార్ట్ పేపర్ తీసి చుట్టుకొని వచ్చారు.
చాలు. సింబాలిక్గా జాలరిని చూడగానే జాలరి అని మనకు అర్థమవుతుందా లేదా, అంతే చాలు. ఇప్పుడు లంబాడీ డాన్స్ ఉన్నారనుకోండి, లంబాడీ వాళ్ళకి సింపుల్ మనం చూసిన కాస్ట్యూమ్స్ ఏంటి, లంగాలు వేసుకుంటారు. అన్నన్ని అద్దాలున్న లంగాలు అవసరంలా, సింపుల్ లంగాలు వేసుకోండి. మామూలు పట్టు లంగాలు గాగరాల్లా కుట్టినవైనా వేసుకోండి. ఆ పర్టికులర్ గ్రూప్ డాన్స్ చేసే వాళ్ళు ఎవరైనారో వాటికి దగ్గరగా మనం మన దగ్గర ఉన్న వాటిల్లోనే ఏది ఉంటే అది వేసుకోవచ్చు. అది మాత్రం అది పిల్లలు ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ఇవి చిన్న చిన్న సూచనలు. ఇంకా డాన్స్ మూవ్మెంట్లో, డాన్స్ మూవ్మెంట్కి వచ్చేసరికి సినిమాటిక్ మూవ్మెంట్, సినిమాల్లో చేసే డాన్సుల్లో మూవ్మెంట్స్ కాకుండా ఇంకా కొంచెం నేటివ్ మూవ్మెంట్స్, అవి మీకు ఎలా అర్థమవుతుంది ఆ డిఫరెన్స్ అంటే పాత సినిమాలు చూడండి. బ్లాక్ అండ్ వైట్ సినిమాల్లో చాలా మంది డాన్సర్స్ చాలా మంచి మంచి పాటలు కూడా ఉన్నాయి సినిమాల్లో, పాత సినిమాల్లో. అవి చూడండి, మీకు అర్థమవుతాయి మూమెంట్స్. ఇప్పుడు మీరు సొంతగా టీచర్స్ చాలా మంది వేరే సబ్జెక్ట్స్ వాళ్ళు నేర్పించారు, వారు కూడా అవి చూడండి, రిఫరెన్స్ వాటిని తీసుకోండి. అంతేగాని సింపుల్గా యూట్యూబ్లోకి వెళ్ళిపోయి ఏదో ఒక డీజే సాంగ్ పెట్టి అలా చేయకండి. కొంచెం కొంచెం టైము ఎఫర్ట్ పెట్టండి. ఖచ్చితంగా మీరు కూడా ఇంకా నెక్స్ట్ వాటిల్లో ఇంకా దీనికన్నా బెటర్గా చేస్తారు, చెయ్యాలి అన్నది ఒక్కటే మా ఆకాంక్ష.